ఢిల్లీ రైల్వే స్టేషన్ వెలుపల కొంతమంది తమిళ ప్రయాణికులు ఒక ఏజెంట్ దగ్గర టిక్కెట్లు కొనుగోలు చేశారు. నిజమైన ధర కంటే దాదాపు రెట్టింపు డబ్బులు చెల్లించారు. ఆ టిక్కెట్లు తప్పు పేర్లతో జారీ అయ్యాయి. రైలు ప్రయాణం మధ్యలో మథురా వద్ద TTE బృందం టిక్కెట్లు పరిశీలించింది. ప్రయాణికులను పేర్లు అడిగితే వారు గందరగోళానికి గురయ్యారు. పేర్లు, టిక్కెట్లలో ఉన్న వివరాలు సరిపోకపోవడంతో ఆ టిక్కెట్లు చెల్లని వాటిగా తేల్చబడ్డాయి. ఫలితంగా ముగ్గురు ప్రయాణికుల నుండి ₹6,000 జరిమానా వసూలు చేయబడింది.
జాగ్రత్త ప్రయాణికులారా, బయట ఏజెంట్ల దగ్గర టిక్కెట్లు కొనకండి. ఎల్లప్పుడూ అధికారిక IRCTC website, railway station counter నుంచే టిక్కెట్లు కొనండి. తప్పు వివరాలు ఉన్న టిక్కెట్లు చెల్లవు. చెల్లని టిక్కెట్లపై భారీ జరిమానాలు విధించబడతాయి. మీ భద్రత, మీ ప్రయాణ సౌకర్యం మీ చేతుల్లోనే ఉంది. నిజమైన టిక్కెట్, సురక్షిత ప్రయాణం.